తండ్రి, సమాధానకర్త, నీకు సహాయం చేసు దేవుడు మన దేవుడు మాత్రమే. So today let's all open your Bibles, Genesis 6th chapter. Genesis 6th chapter. Let's all open your Bibles and read these verses. అందరూ శ్రద్ధను వహించి విన్నట్లయితే దేవుడు మిమ్మల్ని ముట్టబోతున్నారండి ఈరోజు. ఆదికాండము 6వ అధ్యాయము. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత కుమారులు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. దినములలో ఎఫెసీయులను వారు భూమి మీద నుండిరి. తరువాతను ఉండిరి. దేవుని కుమారులు కుమారుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. Hallelujah, praise the Lord.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచి వేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొందియున్నాననెను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతను ముగ్గురు కుమారులను నోవాహు కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను. భూలోకము బలాత్కారముతో నిండియుండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు.